ఆంధ్ర ఘాటుతో పక్కా కొలతలతో బెస్ట్ బోటీ ఫ్రైకి కేరాఫ్అడ్రస్ అండి ఈ రెసిపీ. తినే కొద్దీ ఇంకొంచెం తినాలనిపిస్తుందండి ఈ బోటీ ఫ్రై అయితే. అంత ఘాటుతో అంత స్పైసీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ బోటీ ఫ్రై అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసేయచ్చు. బోటీ ఫ్రైని ఓవర్ కుక్ చేసేస్తే రబ్బర్ లాగా సాగుతూ ఉంటుందండి. కరెక్ట్గా మనం ఉడికిన వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేస్తే తింటుంటే సాఫ్ట్గా తినే కొద్దీ ఇంకొంచెం తినాలనిపించే అంత టేస్ట్గా వస్తుంది. మరి ఇన్ని చెప్తున్నావు కదా, మరి ఎలా చేయాలో అది కూడా చెప్పేసేయి అంటున్నారు. మీ మనసులో మాట నాకు వినిపిస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో ఎలా చేశానో అన్నీ కూడా వివరిస్తూ, ఎలా దీన్ని ఉడకబెడితే నీచు వాసన అనేది లేకుండా ఉంటుందో అన్నింటినీ కూడా చెప్తూ ఈ బోటీ ఫ్రైని చేసేద్దాం రండి. Welcome back to Sunny and Mokshi vlogs అండి. ముందుగా అయితే షాప్లోనే క్లీన్ చేసి కట్ చేపించుకొని బోటీని అయితే తీసుకొని వచ్చారు మా ఆయన. కానీ ఎంత వాళ్ళు కట్ చేసి క్లీన్ చేసినా కూడా అంత శుభ్రంగా అయితే క్లీన్ చేయరండి. మళ్ళీ కూడా మనం ఇంట్లో ఒక 5-6 సార్లు రాళ్ళు ఉప్పు అయితే వేసుకొని చక్కగా వాష్ చేసుకునేసేయాలి. ఎంత శుభ్రంగా మనం కడుక్కుంటామో అంత శుభ్రంగా ఈ బోటీ అనేది బ్యాక్టీరియాస్ అనేది లేకుండా ఉంటుందండి. ఎన్ని చేసినా కూడా లోపల బ్యాక్టీరియా అనేది ఉండనా ఉంటుంది. ఇలా చేస్తే ఒక 50% బోటీ అనేది క్లీన్ అవుతుందండి. ఇలా కాకుండా వేరే ఒక ప్రాసెస్లో చేసామంటే ఇంకొక 50% కూడా క్లీన్ అయిపోతుంది. ఆ ప్రాసెస్ ఏంటో కూడా చూపిస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకునేసి బోటి మునిగేంత వాటర్ని అయితే పోసుకునేసి చక్కగా మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న బోటీని మొత్తం కూడా ఈ వాటర్లో అయితే వేసుకునేసేయాలండి. బోటీ మునిగేంత నీళ్ళనైతే పోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని మొత్తం కూడా ఈ నీళ్ళల్లో వేసుకునేసి రాళ్ళ ఉప్పు అలాగే పసుపు ఇలా అన్నింటినీ వేసేసి చక్కగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడకటం వల్ల బ్యాక్టీరియా అనేది ఏదైనా ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా పోతాయండి. ఇలా బాగా చక్కగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టడం వల్ల బోటీ అనేది 100% అనేది మ్యాక్సిమం క్లీన్ అయిపోతుంది. చక్కగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 అంటే 5 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఉప్పు పసుపు వేసేసిన తర్వాత మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిచ్చిన తర్వాత మూత అయితే తీసి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఉడకాలండి. ఇలా ఉడికేంత వరకు కూడా మనం సిమ్లో పెట్టుకుంటూ తిప్పుకుంటూ చక్కగా ఉడకనివ్వండి. ఇలా ఉడకపెట్టడం చాలా మంచిదండి. బోటీని మాత్రం తెలియకుండానే బోటీలో జర్మ్స్ బ్యాక్టీరియాస్ చాలానే ఉంటాయి. ఇలా ఉడకబెట్టుకోవటం వల్ల వీటన్నింటినీ కూడా మనం తొలగించవచ్చండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఇవన్నీ కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చక్కగా ఫిల్టర్ చేసేసుకోవాలండి ఈ వాటర్ని. ఆల్రెడీ నా ఛానల్లో బోటీ కర్రీని అయితే అప్లోడ్ చేస్తున్నాను.
ఆ వీడియోలో కూడా ఈ బోటీ క్లీనింగ్ ప్రాసెస్ అనేది పెట్టున్నానండి. వీడియో ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి బోటీ కర్రీని కూడా చూసేయండి. చాలా బాగుంటుందండి బోటీ కర్రీ కూడా. తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ని అయితే ఫిల్టర్ చేసేసి ఈ వాటర్ని అయితే అస్సలు యూజ్ చేయకూడదండి, పారబోసేసేయాలి. లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేసేయండి. క్లీన్ చేసుకున్న ఈ బోటీని అయితే పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి కడాయిని అయితే పెట్టుకునేసేయండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక 4 లవంగాలు, కొంచెం ధనియాలు, ఒక చిన్న ముక్క పట్ట, ఇలా వీటి మూడింటిని కూడా చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ని అయితే వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా వీటిల్ని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వీటిల్ని తీసుకునేద్దాము. తర్వాత ఒక పెద్ద ఎర్రగడ్డ, 2 టమాటాలు, ఈ రెండింటిని కూడా మిక్సీలో గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే అదే కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మసాలా దినుసుల్ని వేసేసుకుందామండి. బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, యాలక్క ఇలా వీటిల్ని ఆయిల్లో వేసుకునేసి కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు కూడా చక్కగా వేయించేసుకునేసేయండి. ఇలా వేయించుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి చక్కగా దిగేస్తుందండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఎర్రగడ్డ పేస్ట్ని అయితే ఆయిల్లో వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వీటన్నింటినీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకునేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలాలన్నింటినీ కూడా మనం ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటామో ఫ్రై టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు అనేది వేగనివ్వండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా మసాలాని వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బోటీని కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ మాత్రమే చేస్తున్నానండి, మిగతా హాఫ్ అనేది బోటీ కర్రీ అనేది చేస్తున్నాను. అది ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను బోటీ కర్రీని. ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి ఒకసారి వీడియోనైతే చూసేసేయండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే, అలాగే ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఒకసారి రెండింటినీ కూడా ట్రై చేసేసేయండి. ఇప్పుడు చూస్తున్నారా, బోటీ అయితే వేసేసి చక్కగా ఎర్రగడ్డ టమాటా పేస్ట్ని మొత్తం కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా వేయించుకునేసేయండి. అలా వేగిన తర్వాత తగినంత కారం, ధనియాల పొడి ఇలా ఈ రెండింటినీ కూడా వేసుకునేసి మిక్స్ చేసేసుకోవాలండి. కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే అవసరపడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకపెట్టున్నాము, ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై చేస్తున్నాము, అందుకే కొంచెం వాటర్ తోటి బోటి అనేది ఫ్రై అయిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ని పోసి ఎక్కువసేపు ఉడకబెట్టడం వల్ల బోటి అనేది రబ్బర్ లాగా సాగుతుందండి. తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు. చూస్తున్నారా, నీళ్ళన్నీ కూడా డ్రై అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసి ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడైతే ఎండు కొబ్బరి పొడిని 2 స్పూన్లు, అలాగే ముందు వేయించి పెట్టుకున్న ధనియా, పట్టా, లవంగాని కూడా పౌడర్ అయితే చేసేసుకొని 2 తెల్లబాయల్ని లేదా 3 తెల్లబాయల్ని కూడా వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసేసి ఈ స్టేజ్లో అయితే వేసేసుకోవాలండి. ఏమేమి వేసానో మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను చూడండి. ఎండు కొబ్బరి పొడి, ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియా, పట్టా, లవంగాన్ని కూడా పొడి చేసుకొని కొంచెం తెల్లబాయల్ని కూడా వేసేసుకొని పొడి అయితే చేసుకొని ఈ స్టేజ్లో వేసేసి మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అనేది మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కొంచెం సేపు అనేది ఫ్రై చేసుకునేసేయండి. ఆంధ్ర ఘాటుతో బెస్ట్ బోటీ ఫ్రైకి కేరాఫ్అడ్రస్ అండి ఈ రెసిపీ అయితే. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా 2 నిమిషాలు అనేది వేయించేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసేసుకోండి. మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బోటీ ఫ్రై అనేది ప్రిపేర్ అయిపోయింది. చెప్తున్నాను కదా, తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బోటీ ఫ్రైకి కాంబినేషన్ అన్నమైన సంగటైనా చాలా బాగుంటుంది. అలాగే చికెన్ అండ్ మటన్ కర్రీ తోటి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేయండి.